ఈ మార్వాడి సమాజం మా వాళ్ళు పొద్దంతా పని చేస్తారా? ఇప్పుడు వాడేం చేస్తాడు? ఏసీలు ఉండి వాడిని ఎట్లా ముంచాలో వీడిని ఎట్లా ముంచాలో, పైన ఫ్యాన్ ఉంటే కింద వాడు కూర్చుంటాడు. వానికి ఏమైనా చెమట వెళ్తుందా చెప్పు? మరి చెమట వెళ్ళకుండా వాడు మా వాళ్ళు మా వడ్రోలు దుడిపోరు, ఒక్కళ్ళు ఎట్లా పని చేస్తారు? పని చేసి పని చేసి ఇదే తాటికాయలు తాగి పడుకురు అనుకో, తాటికాయలు తాగి పండుకుంటే తప్ప అది మన సాంప్రదాయం లెక్కుంది. ఇప్పుడు మేము మందు తాగుతున్నాం, వాళ్ళు ఆవుతు తాగుతారు కదా, మరి దానికి ఏం సమాధానం చెప్తారు? మేము మందు తాగి పడుకుంటాం, వాళ్ళు ఆవుతు తాగుతారు కదా, వాళ్ళు తాగరా చెప్పురు మరి? ఇంకొకసారి ఈ మార్వాడి సమాజం మా తెలంగాణ సమాజాన్ని కించపరిచిన ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు దొంగనా కొడుకులు ఎవడైనా మార్వాడను సార్.
ఇంతకుముందు మార్వాడీలు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు అంటా ఉన్నారు, అది రోడ్డు మీద జరిగిన గొడవ, దానికి మాకు సమాజానికి ఏం సంబంధం లేదు, పర్సనల్ గా జరిగిన థ్రెట్, దేన్ని మార్వాడి గో బ్యాక్ అనేది ఎందుకు కలుపుతున్నారు?
రోడ్డు మీద జరిగిన గొడవ అంటే అది మన పాకిస్తాన్ యుద్ధం జరిగిందా? మా తెలంగాణ, మా తెలంగాణలో మమ్మల్ని కొట్టి మళ్ళీ మాకు సంబంధం లేదంటే ఎట్లిది?
కొట్టినోళ్ళు దెబ్బలు పడ్డైనా కాంప్రమైజ్ అయిపోయారు.
కాంప్రమైజ్ అయ్యారు, మీకేం
మార్వాడి
ఇప్పుడు ఒక అయితే విషయం ఏంటంటే కొట్టినోనికి వీనికి సంబంధం, వాళ్ళు కొట్టుకురు తనుకురు అని కాదు, ఆడ అస్తిత్వం మీద ఇలా వీని కొట్టిన రేపు ఇంకొని కొట్టడా?
సంబంధం?
అది కదా. ఇప్పుడు వాడిని అన్ని వాడు వీడు నాయన్నో భయన్నో వాడు వాగులో గంగలో మాకు సంబంధం లేదు. కానీ మా ప్రాంతం మీద మా ప్రజల మీద దాడి చేస్తే దానికి రిటీట్ జరుగుతుంది. ఇది మా తెలంగాణ, ఇక్కడ వాళ్ళ లెక్క మార్వాడి లెక్క ఊరు తిరిగి బతికిన వాళ్ళు కాదు. ఈడ సాయుధ పోరాటాలు చేసారు, ఈడ ఊరు ఊరుకు విప్లవాలు నడిచిన నేల ఇది. వాళ్ళ లెక్క డబ్బాలు పెట్టుకుని తిరగలే, పానీపూరి అమ్ముకొని తిరిగిన వాళ్ళు కాదు. మా తెలంగాణలో చిన్న పోరాటం కాదు, మా తల్లులు పుట్టుకతోనే చనుబాలు తాపి విప్లవాల గురించి నేర్పుతారు, ప్రజలను ఎట్లా ప్రేమించాలో నేర్పుతారు. వాడు మార్వాడోళ్ళు మందిని ఎట్లా ముంచాలో నేర్పుతారు. ఎవడన్నా నేను ఒక్క విషయం అడతా, మార్వాడోళ్ళు దేశభక్తి గురించి మాట్లాడుతారు కదా, ఒక్క మార్వాడోడైనా సైన్యంలో జవాన్ ఉండా చూపిస్తారు? ఒక జవాన్ ఉండా చూపి. మరి నువ్వు దేశభక్తి మాట్లాడతావు, జవాన్ ఉండా? ఉండా లేడు. మరి ఏడురా మీరంతా? ఇద్దరు మార్వాడి, ఇద్దరు గుజరాత్ వాళ్ళు ఏమో దేశాన్ని దోసుకుంటారు, ఈ రాజస్థాన్ గుజరాత్ వచ్చిన వాళ్ళు ఏమో ప్రజలను దోసుకు తింటారు. ఆ నరేంద్ర మోడీ అమిత్ షా ఏమో దేశాన్ని ఎట్లా దేవాలు చేయాలి వాళ్ళు చూస్తారు. ఇక మిగతా దొంగ కొడుకులు అందరూ ఈ రాష్ట్రానికి కొంతమంది, ఆ రాష్ట్రానికి కొంతమంది, వీళ్ళు ప్రజలను విక్క తింటారు. అందుకే ఈ దేశం బాగుపడాలంటే గుజరాత్ ముక్తి వారు కావాలి. ఈ గుజరాత్ దొంగ కొడుకులు, రాజస్థాన్ దొంగ కొడుకులు అందరూ ఎలగొడుతూనే ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడుతుంది. చెప్పు, ఈ దేశాన్ని మొత్తం దోచుకున్న వాళ్ళు వాడు 25 మంది రుణాలు మాఫీ చేసిండు. వాళ్ళు అంతెవరు? గుజరాత్ మార్వాడీలు కాదా? గుజరాత్ వాళ్ళు కారా? కాబట్టి ఖబర్దార్ మార్వాడీలారా, మా తెలంగాణ గురించి తప్పు.
రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో పుట్టిన వాళ్ళకి.